కార్లో
ఆయన పేరు
శ్రీకాంత్ రెడ్డి.
రిటైర్ అయిన కాబట్టి ధైర్యంగా వచ్చింది.
హలో,
అవి
స్టార్ట్ చేయాలా?
బ్యానర్ మళ్ళీ
ఇచ్చింటే బాగుంటుందా?
ప్రెస్ క్లబ్లో వచ్చేయండి.
ఉండే
ఆడ
ఇచ్చింటే
టైం లేదు కదా, టైం లేదు.
వచ్చేయండి.
టైం లేదు, అది కావాలి.
ఇది యాక్చువల్గా లిస్టు అదే అట్లే రాసి కడప ప్రెస్ క్లబ్ అని.
వాళ్ళు వేసినప్పుడు వేస్తారు, ప్రెస్ క్లబ్ అని చెప్తారు.
ఆహా, అచ్చా అచ్చా. జై బలిజ,
జై జై జై
జై బలిజ, జై కృష్ణదేవరాయ, జై కృష్ణదేవరాయ. బలిజల ఐక్యత, బలిజల ఐక్యత, బలిజల ఐక్యత, బలిజల ఐక్యత.
వర్ధిల్లాలి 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 వర్ధిల్లాలి.
జై కృష్ణదేవరాయ, జై కృష్ణదేవరాయ, జై కృష్ణదేవరాయ.
జై జై కృష్ణ, జై కృష్ణదేవరాయ.
నా పేరు రెడ్డి శేఖర్ రాయల్ తిరుమల శెట్టి. నేను తిరుపతి నుంచి వస్తున్నాను ఈరోజు కడపకు. ఈరోజు ప్రెస్ మీట్ ఆరంభించే ముందుగా ఇక్కడ విచ్చేసినటువంటి పెద్దలను పరిచయం చేస్తాను. డాక్టర్ రవి, కడప జిల్లా రాయల్ పీపుల్స్ ఫ్రంట్ యొక్క అధ్యక్షుడు. ఇంకా మీకు పరిచయం అవసరం లేదనుకుంటా. సమతం రామన్న, రాయలసీమ బలిజ సంక్షేమ ఐక్య పోరాట సమితి యొక్క అధ్యక్షుడు. ఆర్ వెంకటేశ్వర్లు గారు, బలిజ సంఘీయులు పెద్దలు. అరిగెల గంగాధర్ గారు. ఈరోజు ఈ కడపలో బలిజ సంఘీయులతో, రాయల్ పీపుల్స్ ఫ్రంట్ సభ్యులు, నాయకులతో ఈ సమావేశం ఏర్పాటు చేయడం వెనుక ముఖ్య ఉద్దేశం ఏంద్రా అంటే, ఒక అవమానం, ఒక వివక్ష, ఒక అణిచివేత, ఒక కుట్ర. ఏం కుట్ర అంటే, ఈ దక్షిణ భారతదేశం మొత్తాన్ని ఏకచక్రాధిపత్యంగా ఏలి వేలల్లో గుళ్ళు గోపురాలు కట్టించి, లక్షల సంఖ్యలో చెరువులు తవ్వించి, సాహిత్యానికి విశేషమైనటువంటి కృషి చేసి, కళలను అభివృద్ధి పరచి, దేశ భాషలందు తెలుగు లెస్స అని చెప్పేసి ప్రపంచానికి చాటి చెప్పి, వీధులలో వచ్చేసి బంగారు రాసులను, నవరత్నాలను పోయించి అమ్మించినటువంటి ఘనుడు ఈ దక్షిణ భారతదేశంలో హిందూ సామ్రాజ్యం యొక్క నిర్మాత బహుమనీయులు దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి గుళ్ళు గోపురాలన్నీ కొల్లగొట్టి మతాలన్నింటినీ మార్చి ఈ ధర్మాన్ని నాశనం చేస్తున్నటువంటి క్రమంలో విజయనగర సామ్రాజ్యాన్ని స్థాపించి ఈ ధర్మాన్ని నిలబెట్టినటువంటి జగజ్జేత, ఓటమి లేనటువంటి చక్రవర్తి ఈరోజు దక్షిణ భారతదేశంలో ధర్మం అంటూ నిలబడి ఉంది అంటే కారణమైనటువంటి వ్యక్తి శ్రీ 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 కృష్ణదేవరాయల యొక్క జయంతిని ప్రభుత్వం అనేది అధికారికంగా అధికార హోదాలో ప్రకటించకపోవడం అనేది యావత్ బలిజ కాపు ఒంటరి తెలగలందరూ కూడా దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఒక అవమానంగా భావిస్తూ ప్రభుత్వానికి హెచ్చరికలు జారీ చేస్తున్నాం మేము. ఎందుకంటే రాయలవారు మీ దృష్టికి కనపడలేదా, లేకపోతే ఇది మీరు చేస్తున్నటువంటి కుట్ర వివక్ష అణిచివేతలో భాగమా అని చెప్పేసి డైరెక్ట్గా నేను వచ్చేసి ఈరోజు ఈ కడపలో ఈ ప్రెస్ మీట్లో మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాను నేను. అంటే రాయలవారి కన్నా గొప్ప వ్యక్తి ఇంకెవరన్నా దక్షిణ భారతదేశంలో ఉంటే ఆ యొక్క వ్యక్తుల జయంతులు వర్ధంతులు మీరు నిర్వహిస్తున్నారా? అంటే ఈ యొక్క బలిజ సామాజిక వర్గం యొక్క అభ్యున్నతి అభివృద్ధికి కారణమవుతుందని చెప్పేసి ఆ యొక్క జయంతిని వర్ధంతిని వచ్చేసి మీరు వెనకపెట్టి ఉన్నారా? తేట తెల్లం చేయాల్సినటువంటి సమయం ఆసనమైంది. Royal People's Front Telangana, Andhra, Tamil Nadu, Karnataka, Kerala, Goa, Pondicherry పూర్తిగా అన్ని రాష్ట్రాల్లో విస్తరించి ఉన్నటువంటి ఒక జాతీయ వ్యవస్థ ద్వారా అన్ని రాష్ట్రాల్లో ఉన్నటువంటి బలిజ కాపు తెలగ ఒంటర్లందరినీ చైతన్యం చేసి ఈ యొక్క విషయం పైన అన్ని రాష్ట్రాల్లో ప్రెస్ మీట్లు ఇవ్వడం జరుగుతుంది. అన్ని రాష్ట్రాల నుంచి పోరాటానికి సమాయత్తం అవుతున్నారు. బలిజల యొక్క ఆగ్రహానికి గురి కాకముందే ఈ యొక్క ప్రభుత్వం అనేది సముచితమైనటువంటి నిర్ణయం తీసుకొని బలిజ కాపు తెలగ ఒంటర్ల యొక్క ఆకాంక్ష, అభీష్టము, చిరకాల స్వప్నమైనటువంటి రాయలవారి యొక్క జయంతిని అధికార హోదాలో నిర్వహించాలా అనేది మా యొక్క డిమాండు. ఆ డిమాండ్ని ఈరోజు పత్రికాభిముఖంగా మీ ముందర మేము ఉంచుతున్నాము. మా యొక్క అభిష్టాన్ని గౌరవించి నిర్ణయం తీసుకుంటే రాబోయేటువంటి ఎలక్షన్లో మీకు వచ్చేసి మంచి ఫలితాలు వచ్చేదానికి అవకాశం ఉంటుంది. అంతేగాని మమ్మల్ని పక్కన పెడితే మాత్రము తీవ్రమైనటువంటి సమాధానాలు ఉంటాయి. ఎన్నోసార్లు గవర్నమెంట్ అనేది మారే దాంట్లో బలిజ యొక్క పాత్ర అనేది అతి ముఖ్యమైనటువంటిది. మమ్మల్ని వచ్చేసి కూరలో కరివేపాకుల్లాగా అన్ని రాజకీయ పక్షాలు వాడుకుంటున్నాయి తప్పితే మా యొక్క ఆకాంక్షలను అభీష్టాలను ఎవ్వరూ నెరవేర్చడం లేదు.
ఎలక్షన్లప్పుడు గుర్తొస్తున్నటువంటి ఈ సామాజిక వర్గం ఎలక్షన్లు అయిపోయిన తర్వాత ఆ రిజర్వేషన్ అంశం కావచ్చు, ఈడబ్ల్యూఎస్ అంశం కావచ్చు, రాయలవారి జయంతి వర్ధంతి అనేది కావచ్చు, ఈ సామాజిక వర్గానికి రాజకీయాలలో వాటా గురించి కావచ్చు, మా యొక్క కాపు కార్పొరేషన్, బలిజ కార్పొరేషన్ సంబంధించినటువంటి లోన్లు కావచ్చు, మా యొక్క యువతకు విద్యార్థులకు వచ్చేసి ఉపాధి అవకాశాలు కావచ్చు, ఏ అంశాల్లో కూడా ఈ కులం అనేది సాటిస్ఫాక్షన్గా లేదు, మాకు న్యాయం జరగడం లేదు అన్ని విషయాలలో. కాబట్టి ఈరోజు ప్రతి ఒక్క జిల్లాలో ఈ యొక్క బలిజ సంఘీయులు, రాయల్ పీపుల్స్ ఫ్రంట్, ఇతర బలిజ పెద్దల యొక్క అభిష్టం మేరకు, కోరిక మేరకు ఇక్కడికి వచ్చేసి ఈరోజు ప్రెస్ మీట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఈ యొక్క జిల్లా వ్యాప్తంగా విస్తారంగా విస్తరించి ప్రభుత్వాన్ని నిర్దేశించేటువంటి సామాజిక వర్గమైనటువంటి బలిజ కాపులను చైతన్యపరచడానికి మేము వచ్చేసి ఇక్కడి నుంచి ఈరోజు ఆరంభం చేస్తున్నాం ఇక్కడి నుంచి. కాబట్టి తెలుసుకొని ప్రభుత్వ పెద్దలారా, రాజకీయ పక్షాలు కూడా ఈరోజు మీ మీ యొక్క అభిప్రాయాలను, ఈ సామాజిక వర్గం పైన మీకున్నటువంటి బాధ్యతను వెల్లడించి రాయలవారి జయంతి విషయంలో మీ వైఎస్ఆర్సీపీ పార్టీ కావచ్చు, టీడీపీ పార్టీ కావచ్చు, జనసేన పార్టీ కావచ్చు, బీజేపీ పార్టీ కావచ్చు, ఇతర ఏ పార్టీలైనా కావచ్చు, మీ యొక్క అభిప్రాయం ఏంది అనేది ఈరోజు బలిజ ముందర పెట్టి దాని తర్వాత మీరు మా దగ్గరికి రావాల్సి వస్తుంది. ఈ విషయాలను మీరు పూర్తి చేయకుండా, మా ఆకాంక్షలు నెరవేర్చకుండా మా దగ్గరికి ఓట్లు అడగడానికి మాత్రం ఎటువంటి పరిస్థితుల్లో దయచేసి రావద్దు అని చెప్పేసి ఈ సందర్భంగా ఈరోజు కడప నుంచి మీ అందరికీ ఒక హెచ్చరికతో కూడినటువంటి డిమాండ్ను జారీ చేస్తున్నామని చెప్పేసి ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేసుకుంటూ, ప్రభుత్వ పెద్దలారా, రాజకీయ పార్టీలారా, రాజకీయ పార్టీలో పనిచేస్తున్నటువంటి బలిజల్లారా, అంటే బలిజ సామాజిక వర్గం నుంచి ఎమ్మెల్సీలుగా, ఎమ్మెల్యేలుగా, మంత్రులుగా, ఎమ్మెల్యేలుగా ఉన్నటువంటి ఆ పెద్దలను కూడా నేను చెప్తున్నాను, ఇది మీ బాధ్యత. శాసనసభలో చర్చించాల్సినటువంటి అవసరం ఉంది, శాసనసభలో బిల్లు పెట్టాల్సినటువంటి అవసరం ఉంది, శాసనసభలో బిల్లు పాస్ చేసి మా యొక్క బలిజలను వచ్చేసి సంతృప్తి పరచాల్సినటువంటి అవసరం మీకు ఉంది అని చెప్పేసి మిమ్మల్ని గుర్తు చేస్తూ ఈరోజు మరొకసారి యావత్ మంది బలిజ కాపు తెలుగు ఒంటర్లందరికీ చెప్తున్నాను, మీరు మేల్కోండి, మీరు చైతన్యవంతంగా అండి, మీరు క్వశ్చన్ చేయండి. ఈ యొక్క విషయాన్ని సోషల్ మీడియాలో కావచ్చు, ప్రింట్ మీడియాలో కావచ్చు, ఎలక్ట్రానిక్ మీడియాలో కావచ్చు వచ్చేసి విస్తృతంగా ప్రచారం చేసి మన యొక్క అభిష్టాన్ని అడగందే అమ్మాయిన అన్నం పెట్టదు, పోరాటం చెయ్యంది మనకు వచ్చేసి ఏ హక్కు సాధించుకోలేమనేటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకొని మీరు కూడా మీ వంతు ప్రయత్నాన్ని ఈరోజు చెయ్యాలని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ జై బలిజ.
రాయల్ పీపుల్స్ ఫ్రంట్ అనేది నేషనల్ ఆర్గనైజేషన్. ఆంధ్రప్రదేశ్లో వచ్చేసి ఈ యొక్క వ్యవస్థ అనేది పుట్టినా కానీ ఈరోజు రాజకీయ పార్టీల కన్నా కూడా బలమైనటువంటి ఒక వ్యవస్థగా రూపుదిద్దుకొని తమిళనాడు, కర్ణాటక, తెలంగాణ మొత్తం కూడా వ్యాపించింది. అయితే దీని తరపు నుంచి ఈ బలిజ, కాపు, తెలగ, ఒంటర్ల యొక్క హక్కుల గురించి మేము పోరాటం చేస్తున్నాం. రాజకీయ రిజర్వేషన్ గురించి పోరాటం చేస్తున్నాం. ఈడబ్ల్యూఎస్ గురించి పోరాటం చేస్తున్నాం. దాంట్లో భాగంగానే ఈరోజు కడపలో ఉన్నటువంటి సమస్యల్లో ఒక ముఖ్యమైనటువంటి సమస్య ఏంద్రా అంటే, ఈడ కార్పొరేట్ టికెట్లను వచ్చేసి జనాభా దామాషా ప్రకారం బలిజలకు ఎక్కువ సంఖ్యలో కేటాయించాలా. ఇక్కడ ఉన్నటువంటి సామాజిక వర్గంలో బలిజ సామాజిక వర్గం అనేది బలమైనటువంటి సామాజిక వర్గం. సో ఇదేంద్ర అంటే పార్టీల వారిగా విడిపోవడం వల్ల మేము బలహీనంగా కలుస్తాం, కానీ మేము ఒక్కటైతే మాత్రం ఖచ్చితంగా నిర్దేశించేది, శాసించేది కూడా ఈ యొక్క సామాజిక వర్గమే. రానున్నటువంటి స్థానిక ఎన్నికలలో బలిజలకు సముచితమైనటువంటి స్థానం ఇవ్వాలని, ఈ కార్పొరేషన్లో వచ్చేసి అధిక స్థానాలు కేటాయించాలని చెప్పేసి మా యొక్క డిమాండ్ అని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. దాని తర్వాత స్థానికంగా ఉన్నటువంటి ఆలయాలు ఏవైతే ఉన్నాయో వాటిలో కనీసం ఏంద్రా అంటే కొన్ని సామాజిక వర్గాలు మాత్రమే ఎమ్మెల్సీలుగా, ఎమ్మెల్యేలుగా ఎన్నికైతున్నారు. బలిజ సామాజిక వర్గం వాళ్ళని వచ్చేసి ఎన్నిక చేయడానికి సహకరిస్తుంది, కానీ ఈ సామాజిక వర్గానికి న్యాయం జరగడం లేదు. కాబట్టి మార్కెట్ కమిటీల్లో కావచ్చు, దాని తర్వాత గుళ్ళు గోపురాల్లో చైర్మన్లుగా కావచ్చు, బలిజలకు అత్యధికంగా కేటాయించాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటూ మా యొక్క కడప జిల్లా రాయల్ పీపుల్స్ ఫ్రంట్ యొక్క అధ్యక్షుడైనటువంటి రవి గారిని రెండు మాటలు మాట్లాడాల్సిందిగా నేను వచ్చింది.
నమస్కారం. ఈరోజు సుదీర్ఘ ఆలోచనలో బలిజ కాపు తెలగ ఒంటరిలు ఆలోచనలు పడ్డారు. ఈ ప్రభుత్వాన్ని కానీ గత ప్రభుత్వాలకు కానీ బలిజ కాపు తెలగ ఒంటరి సామాజిక వర్గాలను వాడుకుంటూ ఎన్నో ఎలక్షన్లలో మా పాత్ర కీలకంగా మా కుల పాత్ర ఉన్నా కానీ ఆ ఎలక్షన్ అయిపోయిన తర్వాత మమ్మల్ని పట్టించుకునే పాపాన పోవడం లేదు. ఈ విషయంగానే మా రెడ్డి శేఖర్ రాయల్ గారు ఆర్పిఎఫ్ మా లీడరు, మంచి వ్యక్తి. అన్నా ఈరోజు ఈ విధంగా మనకు అన్యాయం జరుగుతుందంటే మనం రాయలసీమ అంతా తిరగడానికి రెడీగా మనం సమాయత్తం అవుతున్నాము. మే 20వ తారీఖు నుంచి రాయలసీమ తిరగడానికి కూడా అంత ప్రణాళిక తయారు చేసుకున్నాము. ఖచ్చితంగా రాయలసీమ అంతా తిరిగి బలోపేతం చేస్తాం. ప్రభుత్వానికి ఎన్ని ఏళ్ళ నుంచో కృష్ణదేవరాయల వర్ధంతులు జయంతులు చేయమని చెప్పి నోటితో చెప్తున్నా కానీ వాళ్ళు కనీసము పట్టించుకోలేదు.
ఈరోజు పేపర్లు కూడా పొద్దున్న ఈరోజు రెడ్డి శేఖరరాయలు గారు ఒక వారం కిందట రిలీజ్ చేశాడు. అన్ని వర్గాలకు ఏవి కులంలో కొంతమంది కొన్ని ప్రాంతాలలో ఉద్యమాలు చేసే వాళ్ళ పేర్లు పెట్టుకొని వర్ధంతులు జయంతులు చేసేదానికి ప్రభుత్వం కూడా సహకరిస్తుంది. కృష్ణదేవరాయలు అంతటి వాడు తిరుమల దేవస్థానం అయితేమి, దేవుని కడప అయితేమి, ఒంటిమిట్ట అయితేమి ప్రతి ఒక్క చరిత్ర గలవాడు. చెరువులు తోగినాడు. ఇప్పుడంటే డ్యాములు అన్నీ వచ్చినాయి, పోలవరం డ్యామ్ అని దాని మీద పెద్ద చరిత్ర చెప్తున్నారు. కృష్ణదేవరాయలు చేసిన చరిత్రను ఎందుకు ఘనంగా చెప్పుకోకుండా పోతుంది ప్రభుత్వం? దీని మీద చాలా ఆలోచన చేయాలా. ఈ దృష్టి పవన్ కళ్యాణ్ కూడా దీని మీద దృష్టి కేంద్రీకరించి ఆలోచన చేసి ప్రభుత్వానికి అందరూ కాపు బలిజ తెలుగా ఎమ్మెల్యేలు అయితేనేమి, జనసేన ఎమ్మెల్యేలు, వైసీపీ ఎమ్మెల్యేలు, కూటమి ఎమ్మెల్యేలు కూడా అందరూ కలిసి వైసీపీ ఎమ్మెల్యేలు కూడా దీని మీద ప్రపోజల్ పెట్టి ప్రభుత్వాన్ని ఒత్తిడి తీసుకొని వచ్చి ఇది అధికారికంగా నిర్వహిస్తే మా ప్రజలు కూడా చాలా చిరస్థాయిగా గుండెలు పెట్టుకుంటారు. ప్రభుత్వానికి మంచి పేరు, మాకు మంచి పేరు అయినా కానీ మా నాయకునికి చేస్తున్నారంటే ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు కానీ అందరినీ గుర్తుపెట్టుకుంటారు. వాళ్ళు వద్దనుకుంటే కనుక మమ్మల్ని దూరం పెట్టినా మాకు ఇబ్బంది లేదు. దీని మీద త్వరలో రాయలసీమ 6 జిల్లాలు కూడా, గ్రేటర్ రాయలసీమ కూడా తిరుగుతూ ప్రణాళిక తయారు చేసి మాకు ఈడబ్ల్యూసీ కింద ఇస్తామని చెప్పిన 5% రిజర్వేషన్ కూడా దాన్ని కంఠాపదంగా అడుగుతున్నాం. దీని కార్యాచరణ పూర్తి తయారైంది. మీకు అందరికీ కూడా ఇంతకుముందు గతంలో చెప్పడం జరిగింది. ప్రభుత్వానికి చంద్రబాబు నాయుడుకు గౌరవంగా మా విన్నవించుకుంటూ తెలియజేసుకుంటున్నాం.